బుచ్చిరెడ్డిపాలెంలో కలకలం రేపిన కార్డన్ సెర్చింగ్. స్థానిక శాంతినగర్లో శనివారం అడిషనల్ ఎస్పీ సౌజన్య ఆధ్వర్యంలో కార్డన్ సెర్చింగ్ నిర్వహించారు. నేర ప్రవృత్తి అధికంగా ఉండటంతో ఈ ప్రాంతంలో తనిఖీలు చేశామని డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పేర్కొన్నారు. నెల్లూరు నుంచి వచ్చిన 60 మంది సిబ్బంది తనిఖీల్లో పాల్గొన్నట్లు వెల్లడించారు. ఎలాంటి పత్రాలు లేని 29 వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని స్థానిక సీఐ శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. ఇప్పటికే గంజాయి తీసుకునే వారికి ప్రతి ఆదివారం కౌన్సిలింగ్ ఇస్తున్నామన్నారు. త్వరలోనే గంజాయి విక్రయించే వారిని పట్టుకుంటామన్నారు.
ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలోని శాంతినగర్ కాలనీలో నేరాలని అదుపు చేసే నిమిత్తము, ప్లస్ నేరాలు జరగకుండా పబ్లిక్ని అవగాహన కలిగించే నిమిత్తము సబ్ డివిజన్ ఫోర్స్ మొత్తము మన డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్డన్ అండ్ సెర్చ్ పై అధికారులైన ఐజీ గారు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మన డిఎస్పీ సారు నేతృత్వంలో సబ్ డివిజన్ ఫోర్స్ మొత్తం కూడా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగినది. ముఖ్యంగా కాలనీల్లో క్రైమ్ ప్రోన్ ఏరియాస్గా గుర్తించి దొంగతనాలు అసలు ఏ విధంగా జరుగుతున్నాయి, మన పక్కనే ఉంటూ మనుషుల ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, గంజాయి మద్యానికి బానిసలయ్యి అనేక రకాలైన నేరాలు చేస్తుంటే ప్రజలుగా మన బాధ్యత ఏం చేయాలనే దాని గురించి అవగాహన కల్పించే నిమిత్తమై ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మీరు ఉపయోగిస్తున్నటువంటి వాహనాల గురించి సరైన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, దానికి సేఫ్టీ మెజర్స్ని ఏ విధంగా మనము ఉపయోగించాలనే దాని గురించి కూడా ఆఫీసర్స్ ఇప్పుడు చెప్తారు. ఈ కాలనీలో శాంతినగర్ అంటే అన్ని జాతులు కలిసి ఉన్నటువంటి కాలనీ, అవును కదా? మన పక్కన వ్యక్తి ఏం పని చేస్తున్నారు, పిల్లలు ఏం చదువుతున్నారు, లేకపోతే మన సొసైటీలో చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మినిమం అవగాహనతోని పౌరులు అందరూ ఉంటే నేరాలు అరికట్టడానికి చాలా అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా జరిగిన సంఘటన గురించి సరైన సమాచారము పోలీసు వారికి అందించిన యెడల చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ముఖ్యంగా మనము టూ వీలర్స్ను ఉపయోగించేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. ఇవి మూడు ఇంపార్టెంట్. ఏంటంటే మనము ఉదయం లేచిన కాడ నుంచి సాయంత్రం వరకు మన కుటుంబ సభ్యుల గురించి, మనపై ఆధారపడి ఉన్నటువంటి సభ్యుల గురించి మనం అనేక పనుల నిమిత్తం బయట తిరుగుతూ ఉంటాము. మనంపై ఆధారపడిన వాళ్ళు ఏదైనా అనుకోని సంఘటన జరిగితే అనాథలు కాకుండా ఉండటానికి మినిమం ప్రొటెక్షన్ కావాలంటే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి, వెహికల్కి ఇన్సూరెన్స్ ఉండాలి. ఈ రెండు ఉన్నా సరే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే కోర్టు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి యాక్సెప్ట్ చేయదు. అదేవిధంగా మీ చుట్టుపక్కల ఎవరైనా సరే గంజాయి కానీ ఎక్కువగా మద్యానికి బానిసయ్యి చెడు అలవాట్లు కలిగిన వ్యక్తుల గురించి దగ్గరలోని పోలీస్ స్టేషన్ ఆఫీసర్స్కి మీరు సమాచారం ఇచ్చిన వేళ నేరాలను అరికట్టడంతో పాటు జరిగిన నేరాలని కనిపెట్టడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా డిఎస్పీ సార్ గారికి, పై అధికారులందరికీ మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న శాంతినగర్ కాలనీ వాసులకు, మా సిబ్బందికి, మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
ఆదేశాల మేరకు మన అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో క్రైమ్ కంట్రోల్ చేసే నిమిత్తం, నేరాలు అదుపు చేసే నిమిత్తం క్రైమ్ ప్రోన్ ఏరియాలో కార్డన్ అండ్ సెర్చెస్ కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఆ ఏరియాలో ఉండే క్రైమ్ ఎక్కువగా, అంటే నేరాలకు అలవాటు పడిన ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, నేరాలు చేసేవాళ్ళు ఏ ప్రాంతంలో ఎక్కువ నివసిస్తున్నారో ఆ ప్రాంతాలని సెలెక్ట్ చేసి వాళ్ళని సర్ప్రైజ్ చెకింగ్, అలానే ఆయా కాలనీలో వెహికల్స్ కావచ్చు, హౌసెస్ కావచ్చు, అలానే దొంగతనాలు అరికట్టే నిమిత్తం, గాంజాని సీజ్ చేసే నిమిత్తం, గాంజా తాగే వాళ్ళని ఐడెంటిఫై చేసే నిమిత్తం ఈ కార్డన్ సెర్చెస్ కండక్ట్ చేస్తున్నాము. మనకి ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో శాంతినగర్లో కూడా ఈ కండక్ట్ చేశాము. సుమారు 60 మంది పోలీస్ సిబ్బందితోటి ఈవినింగ్ 4:35 నుంచి ఇప్పుడు దాకా కండక్ట్ చేశాము. దీంట్లో భాగంగా 29 టూ వీలర్ వెహికల్స్ని రికార్డ్స్ లేని వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. తదుపరి మా ఇన్స్పెక్టర్ గారు ఎవరైనా రికార్డ్స్ ఓనర్స్ కానీ వచ్చి రికార్డ్స్, ఒరిజినల్ రికార్డ్స్ ప్రొడ్యూస్ చేస్తే, తగిన ధృవీకరణ పత్రాలు చూపిస్తే వాటిని రిలీజ్ చేస్తాము. అదర్వైజ్ అవి సీజ్ చేసేసి కోర్టు పెడతాం. ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెంలో ఈ కాలనీ వాసులకి, బుచ్చిరెడ్డిపాలెం వాసులకి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నేరాలు అదుపు చేయాలన్నా, యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయాలన్నా ప్రతి ఒక్కళ్ళు విధిగా రోడ్డు ప్రమాదాల నివారణకి హెల్మెట్ ధరించాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అలానే బండ్లకి ఇన్సూరెన్స్ ఉండాలి. ఎందుకంటే ఏదైనా జరిగినా కూడా కుటుంబ సభ్యులకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ రూపంలో, హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ రూపంలో ఇన్సూరెన్స్ అనేది మనకు ముఖ్యం. అలానే పిల్లలకి, చిన్నపిల్లలకి మీరు వెహికల్స్ ఇచ్చేసేసి వాళ్ళకి లైసెన్స్ లేకుండా ఎవరంటే వాళ్ళకి అదుపు తప్పేటట్టుగా చెప్తున్నారు ఇప్పుడు కాలనీ వాసులు. ఓవర్ స్పీడ్ తోటి ట్రిపుల్ రైడ్, ఫోర్ నలుగురు ఎక్కి పోవడం, ఇట్లా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళందరికీ మేము హెచ్చరించి చెప్పాము.
రోడ్డు ప్రమాదాలు జరగడానికి కూడా ఇది కూడా ఒక ఆస్కారం అవుతుంది. ఇంకోటి క్రైమ్ కంట్రోల్ నిమిత్తం, అంటే దొంగతనాలు జరుగుతున్నాయి, ఫ్రీక్వెంట్గా పెట్టి అఫెన్సెస్ జరుగుతున్నాయి బుచ్చిరెడ్డిపాలెంలో. వాటి కంట్రోల్ చేసే నిమిత్తం సీసీ కెమెరాల ఏర్పాటు ఒకటి. అలానే ఈ నేరాలకు అలవాటు పడిన వాళ్ళని ఐడెంటిఫై చేసి, కాలనీలో కొన్ని గ్రూప్స్ ఉన్నాయి, వాళ్ళలో నేరాలు చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేసి అదుపులో తీసుకుని నేరాల కంట్రోల్ నిమిత్తం వాళ్ళని బైండ్ ఓవర్ చేయటం, అలానే పాత నేరాలు ఏమైనా ఉంటే డిటెక్ట్ చేయటం, వాళ్ళు విచారించి చేస్తాము. ముఖ్యంగా ఈ కాలనీ వాసులు కావచ్చు, బుచ్చిరెడ్డిపాలెం వాసులకు అందరికీ మేము చెప్పేది ఏంటంటే, ఎన్డీపీఎస్ గాంజా తాగడం వల్ల, గాంజా సేవించడం వల్ల మీ పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది, కుటుంబ భవిష్యత్తు పాడైపోద్ది. కాబట్టి మీ కుటుంబంలో ఎవరైనా సరే అలాంటి వాళ్ళని ఎవరైనా ఐడెంటిఫై చేసి మీరు కంట్రోల్ చేయలేకపోతే మాకన్నా అప్పచెప్పండి. ఎందుకంటే గాంజా తాగడం వల్ల నేరాలకు అలవాటు పడే పరిస్థితి వస్తుంది కుటుంబంలో పిల్లలు. అలానే మేము కూడా కొంతమంది మాకు ఇన్పుట్స్ ఉన్నాయి, ఇక్కడ ఎన్డీపీఎస్ అమ్మే వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాము. తొందరలో వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటాము. గాంజా సేల్స్ లేకుండా అలానే నెల్లూరు జిల్లాని, బుచ్చిరెడ్డిపాలెంని నేరాల నుంచి పూర్తిగా నిర్మూలించి మనకి సొసైటీలో ప్రశాంతంగా ఉండే వాతావరణం కల్పించాలని చెప్పి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు కార్డన్ సెర్చ్ కండక్ట్ చేశాం. కాబట్టి పబ్లిక్ అలానే మీడియా మిత్రులు అందరూ కూడా మాకు సహకరిస్తే కంట్రోల్ చేయగలమని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
ఈ సెర్చ్లో ఎవరినైనా అనుమానం
సస్పెక్ట్ షీట్లు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఈ కాలనీ వాళ్ళే. ఆల్రెడీ కౌన్సిలింగ్కి సండే సండే వస్తున్నారు. వచ్చి సంతకం పెట్టి వెళ్తారు. సండే కూడా కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. వాళ్ళ కంట్రోల్లోనే వాళ్ళు ఆల్రెడీ ఎంఆర్ఓ గారి దగ్గర కూడా బైండ్ ఓవర్ చేస్తారు. 5 lakhs RDO గారి దగ్గర బైండ్ ఓవర్.
Thank you.